దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నహుము గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ప్రవక్త ద్వారా ఈ మాట రాసి తెలియపరుస్తున్నాడు. నిజమే, దేవుడు ఉత్తముడని దావీదు గారు రుచి చూశాడు. రుచి చూసి దేవుని పైన ఆధారపడడం, దేవునికి లోబడడం, దేవుని మాట వినడము, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దావీదు గారు జీవితంలో ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, కష్టాలు వచ్చినా కూడా వాటన్నీ చూడకుండా దేవుని సన్నిధానంలోనికి రావడం, ఆయన మందిరములో కూర్చోవడం, ఆయనతో ఏకాంతముగా సహవాసము చేయడము నేర్చుకున్నాడు. మరి నీవు దేవుడు ఉత్తముడని రుచి చూస్తున్నావా? ఈ లోకములో అనేకమైన ఆహార పదార్థాలు రుచి నీకు తెలుసు. దేవుని వాక్యములో ఉన్న రుచి, దేవుని కృపలో ఉన్న రుచి, దేవుని ప్రేమలో ఉన్న రుచిని నీవు చూడగలిగితే ఎంత అద్భుతమో ఒక్కసారి ఆలోచన చేయమని ఈ వాక్యం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆయన ఉత్తముడు? ఎందుకు ఆయన దీర్ఘశాంతం గలవాడు, కృపా సమృద్ధి గలవాడు అంటే, శ్రమ దినమందు ఆయన నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. గుర్తుంచుకోండి. ఎప్పుడట? నీకు ఎప్పుడైతే శ్రమలు వస్తాయో, నీకు ఎప్పుడైతే బాధలు వస్తాయో, కష్టాలు వస్తాయో, అందరూ నిన్ను విడిచిపెట్టి నీ కుటుంబ సభ్యులే కావచ్చు, నీ బంధుమిత్రులే కావచ్చు, నీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, నీ కాలనీ వాళ్ళందరూ కావచ్చు. ఎప్పుడో తెలుసా? నీకు ఏ దినమును శ్రమ వస్తుందో ఆ దినమును అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ ఆయన నిన్ను మాత్రం విడిచిపెట్టి వెళ్ళడు. ఎందుకో తెలుసా? ఆయన నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. నీ కొరకు భూమి మీద ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు ఆయన భరించాడు. ఎందుకంటే నీ శ్రమ దినమున ఆయన నీకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు లేరండి, ఎవరు ఆశ్రయముగా ఉండరు. దేవుడు నీకొక ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆపత్కాలమందు నీవు మొరపెడుతున్నప్పుడు ఆయన ఉత్తరమిచ్చే దేవుడు, శ్రమలలో నీకు తోడై ఉండే దేవుడు, శ్రమలలో నిన్ను విడిపించే దేవుడు.
నిన్ను గొప్ప చేసే దేవుడు ఆయన ఒక్కడే. అందుకే ప్రవక్త రాసి ఈ రీతిగా మాట్లాడుతున్నాడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గముగా ఉంటాడు. అందుకే వాగ్దానం ఎత్తిపట్టి మనము ప్రార్థన చేయాలి. శ్రమలో ఎక్కడ కూడా కృంగిపోకూడదు, బాధలు వస్తున్నప్పుడు భయపడకూడదు, దేవుని సన్నిధానంలో కూర్చోవాలి. కాబట్టి ఈ లేఖన భాగం ద్వారా నీవు ఆయన సన్నిధానంలో కూర్చుంటావని ఒక సేవకుడిగా నేను ఆశపడుతున్నాను. మనుషుల వైపు చూడొద్దండి, లోకం వైపు చూడొద్దు. మనుషుల వైపు చూస్తే బలహీనం అవుతాం, లోకం వైపు చూస్తే దుఃఖము, వేదన, బాధ కలుగుతుంది. ఆయన వైపు చూస్తే నీకు ధైర్యం కలుగుతుంది. ఆయన వైపు చూస్తే శ్రమ నీలో బలహీనమైపోతుంది. సాతాను వాడు నీవు దేవుని వైపు చూస్తున్నప్పుడు, దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు గడగడగడ వణుకుతాడు. కాబట్టి శ్రమలో నీకు దేవుడు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. యోబు శ్రమలు వచ్చినప్పుడు స్నేహితులు నిందించారు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు ఎవరు కూడా రాలేదు. దేవుడు మాత్రం ఆయనను విడిచిపెట్టలేదు. అందుకే సమస్తం కోల్పోయినా కూడా దేవుడు ఇచ్చిన దేవుడు తీసుకున్నాడని నోటితో కూడా అన్యాయం చేయలేదు, దేవుని స్తుతించుట మానలేదు. మరి నీవు కూడా ఇప్పుడు వస్తున్న భయంకరమైన శ్రమలు వస్తున్నాయి. వాటిని తట్టుకోవాలి, వాటిని ఎదిరించాలి అంటే నీవు దేవుడు ఉత్తముడని రుచి చూడాలి. దేవుడు నీకు ఆశ్రయంగా ఉన్నాడు, దేవుడు నీకు దుర్గముగా ఉన్నాడు. నిన్ను కాపాడడానికి, నిన్ను విడిపించడానికి దేవుడు ఈ పూట నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండుము, నీ శ్రమ దినమందు నేను నీకు ఆశ్రయముగా ఉన్నాను. దిగులు పడకుము, నిన్ను విడిపించెదను. నీకు అధికమైన మేలులు, అధికమైన ఆశీర్వాదము సమృద్ధిగా నేను ఇచ్చేదను. ఎప్పుడో తెలుసా? నీవు శ్రమలు భరిస్తే, నీవు శ్రమలు జయిస్తే నేను నీకు సమృద్ధికరమైన దీవెనలు, సమృద్ధికరమైన మేలులు ఇచ్చేదనని దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండవది, తన యందు నమ్మిక ఉంచువారిని ఆయన ఎరుగును. ఎప్పుడో తెలుసా? శ్రమ నీకు ఎప్పుడైతే వస్తుందో దేవుడు నాకు ఆశ్రయంగా ఉన్నాడని నమ్మిక ఉంచాలి. అన్ని చేసినప్పుడు నమ్మడం కాదండి. నీకు శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నేను దేవుని మీద నమ్మకం ఉంచాను, దేవుడు నాకు సహాయం చేయగలడు, దేవుడు నన్ను విడిపించగలడు అని ఎప్పుడైతే నమ్మిక ఉంచుతావో దేవుడు నిన్ను ఎరుగుతాడు. దేవుడు నిన్ను పైన దృష్టి పెడతాడు.
ఎప్పుడైతే దృష్టి పెడతాడో సాతాను వాడు మూట ముల్లే సదురుకొని బయటకు వెళ్ళిపోతాడు. అంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్న నీవు, అంత గొప్ప దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. ఒక్కసారి ఆలోచించి దేవుని బిడ్డలారా, శ్రమలలో బాధపడకు, శ్రమలలో కృంగిపోకు. అంత అద్భుతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ వాగ్దానము దేవుణ్ణి పట్ల నెరవేర్చి నీ శ్రమలో దుర్గమైన దేవుడు నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. మీరు మా ముందు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. ఈ దినం మీరు మాకు నేర్పించిన ఈ పాఠాన్ని బట్టి మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు ఉత్తముడైన దేవుడని మమ్మలను ప్రభా తండ్రి రుచి చూడుమన్నావు, ఎరుగుమని చెప్పిన దేవుడు నీకు వందనాలు. ఎందుకంటే మా శ్రమ దినమందు నీవు మాకు ఆశ్రయంగా ఉన్న దేవుడవు, అందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా తండ్రి, శ్రమలలో మేము నీ యందు నమ్మిక ఉంచినప్పుడు నీవు మమ్మలను ఎరిగిన దేవుడు, నీకు స్తోత్రాలు. అయా, ధైర్యంగా ఉండుము, నీ శ్రమలలో ఆశ్రయంగా ఉండి నిన్ను విడిపించి దీవెనకరమైన ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొందిన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.